గంగమ్మ ఆలయ చైర్మన్ భూపేష్ గోపినాథ్ వెల్లడించారు. ఆదివారం సంతపేటలోని స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భూపేష్ గోపినాథ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే సంతపేట నడివీధి గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసినట్లు తెలిపారు.
జరగనున్న సంతపేట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా మీడియా ద్వారా చిత్తూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఒక ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భద్రతా విషయాలు కూడా చర్యల గురించి కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. అందువల్ల అన్ని విషయాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము.
తిరుపతి గంగ జాతరలో భాగంగా భక్తులు పెద్ద సంఖ్యలో మాతంగి వేషధారణలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి భక్తులకు అంబలి వితరణ చేశారు.
శ్రీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా ఈ నగర ప్రజలంతా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో ప్రతి ఇంట కూడా గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా కుటుంబ సభ్యులంతా కూడా గంగమ్మ తల్లి భక్తులకు అంబిలి పంపిణీ కార్యక్రమం చేసి మొక్కులు తీర్చుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. పిలిస్తే పలికే తల్లి, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి సోదరిగా ఉన్నటువంటి మా గ్రామ దేవత, మనందరి గ్రామ దేవత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పని, సకాలంలో వర్షాలు పడాలని చెప్పి, ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు ఆదివారం మాతంగి వేషం, పరమ పవిత్రమైనటువంటి ఈ మాతంగి వేషం నాడు భక్తులందరికీ కూడా అంబిలి పంపిణీ కార్యక్రమం చేయడం జన్మజన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాము. ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు.